పొట్టి శ్రీరాములు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ నందు శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానము శ్రీవార్ల వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 28 నుండి 7వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం పరిసర ప్రాంతాలంతా కూడా విద్యుత్ దీపాలంకారాలతో కన్నులు విందుగా ఏర్పాటు చేయటం జరిగింది. అదే క్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు నిర్వహించారు. అందులో భాగంగా ఈరోజు రెండో రోజు సందర్భంగా సాయంత్రం తిరుచా ఉత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ప్రత్యేక సదుపాయాలను కూడా ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానానికి విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రులు కావాలంటూ దేవస్థానం చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి కార్యనిర్వహణాధికారి గిరికృష్ణ తెలిపారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.